గుండె పరీక్షలు ఎప్పుడు చేయించుకోవాలి?
ఎస్పెషల్లీ 2 లేదా 3 రిస్క్ ఫ్యాక్టర్స్ కలిసి ఉన్నప్పుడు ఏ విధమైన నొప్పి వచ్చినా కూడా గుండెకి సంబంధించిన పరీక్షలు ఖచ్చితంగా చేయించుకోవాలి. ఏజ్ అనేది కూడా ఒక ఇంపార్టెంట్ రిస్క్ ఫ్యాక్టర్. ఏజ్ పెరిగే కొద్దీ మనకి హార్ట్ ప్రాబ్లం వచ్చే అవకాశం అధికంగా ఉంటుంది కాబట్టి కొద్దిగా పెద్ద వయసు వాళ్ళలో హార్ట్ ప్రాబ్లం ఉందనేది చెక్ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో దీన్ని బట్టి మీరు గుండె నొప్పా కాదా అనేది నిర్ధారించుకోవచ్చు. ఛాతీకి మధ్య భాగంలో వచ్చి ఛాతీ మొత్తం విస్తరించి గొంతుకు కానీ ఎడం చేతికి కానీ విస్తరించి చెమటలు పడుతూ నడిస్తే ఎక్కువయి ఆగిపోతే తగ్గిపోయే నొప్పి ఎస్పెషల్లీ హార్ట్కి సంబంధించిన రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళలో గుండె నొప్పి కింద భావించాలి. ఓకే, హార్ట్ అటాక్ వచ్చినప్పుడు మనం గుర్తుపట్టడం ఎలాగా? ఫస్ట్ థింగ్, ఈ టైప్ ఆఫ్ నొప్పి వస్తే మనం హార్ట్ అటాక్ ఉందామని అనుమానపడాలి. తర్వాత దాన్ని నిర్ధారించుకోవడానికి ఏం చేయాలి? ఇమ్మీడియట్గా మనం హాస్పిటల్కి కానీ క్లినిక్ కానీ హార్ట్కి సంబంధించిన డాక్టర్ దగ్గరికి కానీ ఫిజిషియన్ దగ్గరికి కానీ వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. మరి వాళ్ళు మాత్రం ఏ విధంగా నిర్ధారిస్తారు గుండె జబ్బు ఉందా లేదా అనేది? మీరు వెళ్ళగానే వాళ్ళు ఒక ఈసీజీ తీస్తారు. ఈసీజీలో కనుక హార్ట్ అటాక్ ఉంటే మనకి దానికి ఇంకేం ఎవిడెన్స్ అక్కర్లేదు. ఈసీజీలో క్లియర్గా హార్ట్ అటాక్ ఉంటే అది హార్ట్ అటాక్ కిందే భావించాలి. కానీ ఈసీజీలో కొన్నిసార్లు క్లియర్గా హార్ట్ అటాక్ లేకుండా కొన్ని వేరే వేరే మార్పులు ఉంటాయి. ఈసీజీ అబ్నార్మల్ అంటారు, కానీ హార్ట్ అటాక్ ఉందని మాత్రం తెలియదు. అలా అబ్నార్మల్ ఉన్న వాళ్ళకందరికీ హార్ట్ ప్రాబ్లం ఉండాల్సిన అవసరం ఏం లేదు. ఈసీజీ కొంత అబ్నార్మల్ ఉన్నంత మాత్రాన హార్ట్ ప్రాబ్లం ఉన్నట్టు కాదు, ఈసీజీ కంప్లీట్గా నార్మల్గా ఉన్నంత మాత్రాన హార్ట్ ప్రాబ్లం లేదని కూడా కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఛాతీ నొప్పితో హార్ట్ ప్రాబ్లం ఉన్నట్టు అనుకొని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈసీజీ నార్మల్ ఉందనుకోండి, పూర్తిగా నార్మల్ ఉన్నా కూడా హార్ట్ ప్రాబ్లమ్ని మనం రూల్ అవుట్ చేయలేము. అప్పుడు ఏం చేస్తారు? ఒక 1 అవర్ మీకు సివియర్ కనుక పెయిన్ ఉంటే, మనం ఇంతకుముందు చెప్పిన లక్షణాలన్నీ మీకు కనుక ఉంటే హార్ట్కి సంబంధించిన ఇంకొక ఈసీజీ ఒక గంట తర్వాత చేస్తారు. తర్వాత కొన్ని రక్త పరీక్షలు చేస్తారు. ఆ రక్త పరీక్షల్లో ట్రోపనిన్ అని, CKMB అని, కార్డియక్ ఎంజైమ్స్ ఉంటాయి. ఈ రక్త పరీక్షల్లో కనుక ఏమైనా డిఫరెన్స్ వస్తే అది హార్ట్కి సంబంధించిన భాగంగానే భావించాలి. అదేవిధంగా అంత సివియర్ పెయిన్ లేనప్పుడు ఒకసారి ఎకోకార్డియోగ్రామ్ అని ఉంటుంది. ఆ ఎకోకార్డియోగ్రామ్ అంటే గుండెకి సంబంధించిన స్కానింగ్. ఆ ఎకోకార్డియోగ్రామ్ చేసుకొని మరీ కొంచెం నొప్పి తక్కువగా ఉంటే ట్రెడ్మిల్ టెస్ట్ అని ఉంటుంది. ట్రెడ్మిల్ మీద నడిపిస్తారనమాట. నొప్పి ఉన్న టైంలో నడిపించరు, నొప్పి లేని టైంలో నడిపిస్తారు. ఒకసారి ట్రెడ్మిల్ చేసి ట్రెడ్మిల్లో కనుక పాజిటివ్ ఉంటే, అంటే ట్రెడ్మిల్ చేసేటప్పుడు ఈసీజీలో కనుక మార్పులు వస్తే అది గుండెకి సంబంధించిందిగా భావించాలి. ఒకవేళ ట్రెడ్మిల్ చేసినప్పుడు గుండెకి సంబంధించిన మార్పులు ఈసీజీలో రాకపోతే అది గుండె నొప్పి కాదు అని మనం కన్ఫర్మ్ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఏదేమైనప్పటికీ మనం ఇంపార్టెంట్గా గమనించాల్సింది ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్స్ లేనప్పుడు కొన్ని ప్రిలిమినరీ పరీక్షలతోనే మనం గుండె జబ్బును రూల్ అవుట్ చేయొచ్చు. రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు మాత్రం దాన్ని పూర్తిగా లోతుగా కూలంకషంగా అధ్యయనం చేసి మాత్రమే మనం గుండె జబ్బు కాదు అని చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ హార్ట్ అటాక్ ఈసీజీలో ఉన్నా లేదా ట్రెడ్మిల్ టెస్ట్లో మనకి ఏదన్నా బాగా తేడా కనిపించినా అప్పుడు డాక్టర్లు ఏం సజెస్ట్ చేస్తారంటే యాంజియోగ్రామ్ అనే పరీక్ష సజెస్ట్ చేస్తారు. యాంజియోగ్రామ్ అనేది ఎట్లా చేస్తారు? చేతిలోంచి ఒక చిన్న పైప్ పంపించి గుండె రక్తనాళాలను టెస్ట్ చేస్తారు. అది గుండెకి సంబంధించిన నొప్పి అయితే ఆ రక్తనాళాల్లో బ్లాక్స్ కనిపిస్తాయి. గుండెకి 3 రకాల రక్తనాళాలు ఉంటాయి. 2 ఎడం వైపున ఉంటాయి, ఒకటి కుడి వైపున ఉంటుంది. ఎడం వైపు నుండే 2 రక్తనాళాలు ఒకే కామన్ కొమ్మ నుంచి వస్తాయి. దాన్ని లెఫ్ట్ మెయిన్ కరోనరీ ఆర్టరీ అంటారు. కుడివైపు ఉన్న రక్తనాళం విడిగా వస్తుంది. సో ఈ రక్తనాళాల్లో ఏ రక్తనాళంలో అయినా బ్లాక్ ఉంటే హార్ట్కి సంబంధించిన పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. రక్తనాళాల్లో 70% కన్నా బ్లాక్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం కింద భావించి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది మనకి గుండె జబ్బు ఉందా లేదా అనేది నిర్ధారణ చేసే ప్రక్రియ.
Like and subscribe Eagle Health and Beauty.